హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు కొన్ని బీర సొర్ర మొక్కలు అనేవి ఉన్నాయి, అవి పెట్టేసుకుందాము అండి. ఈ విధంగా నేను మట్టి ప్రిపేర్ చేసి ముందుగానే రైస్ బ్యాగ్లో వేసేసుకున్నాను. ఈ ట్రేల్లో అయితే మొన్న బెండ మొక్కలు పెట్టుకున్నాం కదా, ప్రజెంట్ అయితే నాది టెర్రస్ పైన చిన్న గార్డెన్ అనమాట. సో ఇప్పుడిప్పుడే నేను స్టార్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇవి సొర్ర బీర మొక్కలు అనమాట, బాగా వచ్చేసాయి కదా. సో ఈ ట్రేస్లోనే పెట్టేసుకుందాము. పెద్ద మొక్కలు అయితే పెద్ద బ్యాగ్ అయితే ఒక 2 మొక్కలు, చిన్నవైతే ఒక్కొక్క మొక్క అనేది పెట్టేసుకుందాము. సో ఇది పెద్దది కదా, సో ఒక 2 మొక్కలు అనేవి నేనైతే పెట్టేస్తున్నాను. సో ఇలా మొక్కలు వచ్చిన తర్వాత పెట్టుకుంటే బెటరా లేదా డైరెక్ట్గా పెట్టేస్తే బెటరా అనేది మీకు ఎవరికైనా తెలిస్తే అయితే చెప్పండి. సో నేను ఇలా అయితే పెట్టిన తర్వాత పెడుతున్నాను. సో ఇలా పెడితే మనకి ఈవినింగ్ టైమ్స్లోనే పెడితే మంచిది. ఇలా పెట్టడం వల్ల మొక్క అడ్జస్ట్ అవ్వడానికి మొలకలు వేసి పెట్టడం వల్ల ఒక 2-3 డేస్ పడుతుందన్నమాట. డైరెక్ట్గా దీంట్లోనే వస్తే అది బాగా వచ్చేస్తుందేమో. ఇలా పెట్టడం వల్ల కొంచెం మొక్కలు వాడినట్లుగా అయ్యి తర్వాత అవి గ్రో అవుతాయి. చూడండి, మనం మొన్న బెండ మొక్కలు పెట్టాం కదా, అవి ఈ ట్రేలో మొక్కలు మాత్రం కొంచెం డల్గా ఉన్నాయన్నమాట. మనం రెడ్ ట్రేలో పెట్టిన మొక్కలు అయితే బాగున్నాయి. ఈ విధంగా ఇది పెద్ద ట్రేస్ కాబట్టి వీటిలో నేనైతే ఒక 3 మొక్కలు అనేది పెట్టేస్తున్నాను. సో ఇది చూడండి, దానికి తీగ అనేది కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. చిన్న దాంట్లో సరిపోదని దీంట్లో ట్రాన్స్ప్లాంట్ అయితే చేసేస్తున్నాను. సో ఈ విధంగా దీంట్లో అయితే నేను ఒక 3 మొక్కలు అనేవి పెట్టేసుకున్నాను. సో చూడండి, ఇంకా 2 ఉన్నాయి, వీటిల్లో అయితే పెట్టేస్తాను. మన గార్డెన్లో అయితే పెద్ద కలబంద అనేది ఉంది. కలబంద మొక్కలకి ఎంతో మంచిది కదా, అందువల్ల నేను ఒక 2 రెబ్బలు అయితే దాంట్లో నుంచి తీసేసి వాటర్లో కలిపేసి మార్నింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఈ వాటరు మొక్కలకి అనేది ఎంతో బలం కాబట్టి ఇప్పుడు నాటేసిన తర్వాత ఈ మొక్కలకి అన్నిటికీ వాటరింగ్ అయితే ఈ విధంగా ఇచ్చేస్తున్నాను. సో ప్రతి ప్లాంట్కి కొంచెం కొంచెం ఫుల్గా కింద డ్రైన్ హోల్స్ నుంచి ఫుల్ వాటర్ వచ్చేసేలాగా మొక్కలకి అన్నిటికీ వాటర్ అయితే ఇచ్చేసాను అనమాట. సో ప్రజెంట్ ఇది గార్డెన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.